స్తోత్రార్హుడా నీకు వందనాలు వందనాలు. పూజనీయుడా నీకు స్తోత్రం. సర్వాధికారి అయిన దేవుడు అయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడవు నాయనా. సాతాను ఉచ్చుల నుంచి ఉరుల నుంచి విడిపిస్తున్న గొప్ప దేవుడవు, సాతాను బంధకముల నుంచి విడిపిస్తున్న గొప్ప దేవుడవు, సంకెళ్ళ నుంచి విడిపిస్తున్న గొప్ప దేవుడు. దేవా నీకు వందనాలు. ఏమి చెల్లించి రుణం తీర్చుకొనగలము నాయన. మరొక పునరుద్ధాన దినాన్ని ప్రభు దినాన్ని తీసుకొచ్చినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. నీకే వందనాలు యేసయ్యా, నీకు వందనాలు. మరొక గత వారం నుంచి మరొక పునరుద్ధాన ప్రభు దినం వరకు మమ్మల్ని స్వ- సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధి మేలులు అనుభవించిన మమ్మల్ని తీసుకొచ్చిన విధానం బట్టి స్తోత్రాలు యేసయ్యా. వాళ్ళు దర్శించిన విధానాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. యొద్దకు నడిపించినందుకై స్తోత్రం, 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 స్తోత్రం.
దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, నీ వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా. స్తుతి సింహాసనాసీనుడవు, స్తుతులకు కారణ సంభూతుడు, స్తోత్రార్హుడా, నీ వందనాలు, వందనాలు.
సన్నిధి మేలులు మాకు దయచేయండి. ఒక దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమని వెయ్యి దినాల ఆశీర్వాదాలు దయచేయి. మా హృదయాల మార్పు, మా మనసులు మార్పు, మా ఆలోచనలు మార్పు, మా తలంపులు మార్పు, మా క్రియలను మార్చండి, మా మాటలను మార్చండి. దేవా నీ సన్నిధికి వచ్చామయ్యా, మార్పు దయచేయండి. మార్పు మట్టి మహిమగా మార్చిన దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. దయగలిగిన మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మట్టికి రూపాన్ని ఇచ్చినవాడా, మట్టికి నాయన జీవాన్ని ఇచ్చినవాడా తండ్రి నీకు వందనాలు. మా హృదయాలను మార్చండి నాయన, మా తలంపులను మార్చండి. భయభక్తులు కలిగిన జీవితం మాకు దయచేయండి, విశ్వాసం కలిగిన జీవితం దయచేయండి. అయ్యా నీ సన్నిధికి వచ్చి ఉండగా సన్నిధి మేలులు మాకు దయచేయండి, కృపాక్షేమములు మాకు దయచేసి మహిమ పొందండి. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధన క్రమముగా మీరు జరిగిస్తున్నందుకే స్తోత్రం. అయ్యా గడిచిన నూతన సంవత్సరములో నా ప్రభా మూడు నెలల్లో మీ రెక్కలలో భద్రపరిచి నాలుగో నెలలోనే మీరు తీసుకొచ్చినందుకై, నాలుగో నెలలో నా ప్రభా మూడో ఆదివారం ఇరవై ఒకటో తారీఖున ఆదివారపు ఆరాధన సన్నిధి తీసుకొచ్చినందుకై స్తోత్రాలు అర్పిస్తున్నాం. ఈ దినములన్నీ మమ్మల్ని సురక్షిత రెక్కలలో భద్రపరిచి అనేక శోధనలు, ఇరుకుల ఇబ్బందుల నుంచి విడిపించి నా తండ్రి మమ్మలను సంరక్షించి బ్రతికించి సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధి తీసుకొచ్చినందుకు వందనాలు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, మృతులు నిన్ను స్తుతించరని లేఖనం కాబట్టి నాయన మేము స్తుతించడానికి, ఆరాధించడానికి, మహింపరచడానికి, కొనియాడటానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, మరొక దినాన్ని బట్టి, మరొక క్షణాన్ని బట్టి నీ స్తోత్రాలు అర్పిస్తున్నాం. దేవా నీకు వందనాలు నాయన. మీరు మహిమ పొందండి ప్రభు. మీరు సంరక్షించినందుకే, బ్రతికించినందుకే, సజీవ లెక్కలు ఉంచినందుకే నీకే స్తోత్రమయ్యా, స్తోత్రం. రాబోతున్న వారములో కూడా నీ కృపాక్షేమాలు మాకు అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రాలు అర్పిస్తున్నాం. సంఘంలో జీవాన్ని కలుగు చేయండి, యవనస్తులను మార్చండి, అనేకులను సన్నిధికి తీసుకురండి ప్రభు. మార్చండి సంఘం, కుటుంబాలను మార్చండి, యవనస్తులను మార్చండి. నీకే మహిమ ఘనత ప్రభావాలు అర్పిస్తాం. యేసయ్య ఘననామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ చెబుదాం బిగ్గరగా ఆమేన్, హల్లెలూయా.
విపరీతంగా ఉంటున్నాయి. ఇంకా కొంతమంది ఎర్లీగా పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు పది గంటల లోపే క్లోజ్ చేసుకుంటారు. మీరు పది గంటల లోపు పెడదాం పాస్టర్ గారు అంటే మరి వస్తామంటే నేను ఏడు గంటలకే స్టార్ట్ చేస్తాను. మేము ఇంకా నిద్రే లేము పాస్టర్ గారు, ఏడు గంటల బెడ్ మీదనే లేవం పాస్టర్ గారు అంటారు కదా. మీరు వస్తారా ఉదయం ఎర్లీగా పెడదాం? మీరు నిర్ణయించుకొని మీతో మన స్వామి వేస్ట్. లేకపోతే ఎనిమిది టు పది, ఎయిట్ ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఎండలు బాగుంటున్నాయి అంటే మీరు నాకు ఏ విషయం చెప్తే దాన్ని స్టార్ట్ చేసుకుందాం. లేదా పది గంటల నుంచి ఓ పన్నెండున్నర ఒంటి గంట వరకు కీర్తన భాగం అందరు కలిసి ధ్యానించుకుందాం. మాతో కలిసి చెప్పండి. ఎన్నో కీర్తన ఈ వారం? ఆరవ కీర్తన ధ్యానించుకుందాం. ఆరవ కీర్తన, గత వారం ఐదవ కీర్తన మనం ధ్యానించుకుందాం. ఈరోజు ఆరవ కీర్తనను కలిసి అందరం కలిసి నాతో చెప్పండి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించు. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయి. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపు. నీ కృపను బట్టి నన్ను రక్షించు. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలచేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయవారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడు. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. దేవుడి వాక్య భాగం మన వెనుకలు దీవించునుగాక. ఆమేన్ చెబుదాం అందరూ ఆమేన్. వాక్య భాగం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై వచనం నుంచి ముప్పై నాలుగు వరకు. నువ్వు ఒక వచనం తీసుకో. ఒక నిమిషం అలా ఉండవా? రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం ఐదవ వచనం నుంచి పదవ వచనం. రెండవ తిమోతి నాలుగు ఐదవ వచనం నుంచి పదవ వచనం వరకు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం. పౌలు రండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి వరకు.
గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, గలతీ మూడవ అధ్యాయం మూడు నుంచి ఐదు వరకు. ఎవరు చదువుతారు? సిసి గలతీ మూడవ అధ్యాయం మూడు నుంచి ఐదు. గలతీ మూడు మూడవ అధ్యాయం మూడవ వచనం నుంచి ఐదు వచనం. ప్రకటన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు వరకు. చదువు వాక్య భాగం చదువుకుందాం అందరూ. మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనాల వరకు. ప్రశాంతి చదువుతున్న శ్రద్ధగా విందాం.
పరిశుద్ధ గ్రంథంలో
ఇంకా చదవగలిగిన వాళ్ళు ఎవరు అండి వచనాలు ఇస్తారు.
పరిశుద్ధ గ్రంథంలో నుంచి క్రొత్త నిబంధన పాఠ్య భాగంలో నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు చదువుకుందాం. మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో నుండనేలా.